Hi friends, welcome back to our channel. ఈ రోజు కూడా మరొకసారి కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. ఈ రోజు కూడా ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నాయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకొకటి అయితే చూసేద్దాం. అండ్ ఫస్ట్ కలెక్షన్, వావ్, ఎంత బాగుందో చూడండి, చాలా బాగా ఇచ్చారు. అండ్ ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ ఇదైతే చూడండి. లాకెట్ అయితే ఎంత బాగుందో, లాకెట్లో అయితే లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఇచ్చేసారు. అండ్ స్టోన్స్ చూడండి, స్టోన్స్ అయితే సీజెడ్ స్టోన్స్ అయితే ఇచ్చారు. ఈ సెట్ అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది, మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంది. అండ్ చూడండి, స్టోన్స్ వచ్చేసి సీజెడ్ స్టోన్స్ అయితే ఉన్నాయి. పల్స్ క్వాలిటీ కూడా బాగుంది, యూనిక్ గా ఉందండి. ఒక్కటి వేసుకున్నా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ లాకెట్ వచ్చేసి ఇలా ఉంది. లాకెట్ లో అయితే లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉన్నారు. అండ్ బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యాక్ సైడ్ చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్ గా ఉందో, మంచిగా ప్రీమియం క్వాలిటీలో ఉంది. అండ్ అండర్ బడ్జెట్ లో నుండి థౌజండ్ లోపే ఉంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి థౌజండ్ లోపే ఉందండి. అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. అండ్ చూడండి, ఇయర్ రింగ్స్ కూడా బిగ్ సైజ్ లో ఇచ్చేసారు. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ క్వాలిటీ కూడా. ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ కూడా white and pink green stones అయితే ఉన్నాయి. పల్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. పల్స్ క్వాలిటీ అయితే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. జూమ్ అప్ లో అయితే చూపిస్తున్నాను చూడండి, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా. ఫైనల్ లుక్ అయితే చాలా గ్రాండ్ గా ఉంది కదా. అండ్ ఇది ఒక్క సెట్ మన దగ్గర ఉంటే మాత్రం ఇంకా వేరే jewellery అయితే అవసరం లేదు. ఒకసారి అయితే జూమ్ అప్ లో అయితే చూపించేస్తాను. అండ్ డిజైన్ అయితే క్లియర్ గా అయితే మీకు అర్థమవుతుంది కదా. అండ్ పర్చేజ్ చేసుకొని కూడా ఈజీ అవుతుంది కదా. అండ్ అండర్ బడ్జెట్ లోనండి. అండ్ స్టోన్స్ క్వాలిటీ అయినా ప్రతి ఒక్కటి అయితే చాలా చాలా బాగున్నాయి. మంచి ప్రీమియం క్వాలిటీలో ఉందండి. నెక్స్ట్ సెట్ అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉందన్నమాట. రామ్ పరివార్ హారం అంటారు కదా, ఇంకా ఇదనమాట. అండ్ నెక్స్ట్ jewellery, wow, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది కదా. అండ్ చూడండి, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంది చూడండి. మధ్యలో వచ్చేసి లాకెట్ వచ్చేసి చూడండి, గోల్డ్కి అయితే ఏ మాత్రం తీసిపోదు. అండ్ చూడండి, మధ్యలో వచ్చేసి లాకెట్ అయితే ఎలా ఉంది. లాకెట్లో స్టోన్స్ చూడండి ఎంత మంచి షైనింగ్ అయితే ఉన్నాయో. అండ్ కాసుల పేరు ఓల్డ్ is gold అంటే ఇదేనేమో, ఇప్పుడైతే ఫుల్ ట్రెండ్ అవుతుంది. అండ్ చూడండి, ఇయర్ రింగ్స్ క్వాలిటీ కూడా ఎంత బాగున్నాయో, అయితే మంచి షైనింగ్ అయితే ఉన్నాయి. పల్స్ కూడా మంచి షైనింగ్ అయితే ఉన్నాయి చూడండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ కోసమైనా మనం నెక్స్ట్ సెట్ అయితే ఇంకా కొన్నిట్లలో అయితే ఇయర్ రింగ్స్ బాగున్నా నెక్ సెట్ బాగున్నా, నెక్ సెట్ బాగుంటే ఇయర్ రింగ్స్ బాగుంటాయి కదా. దీంట్లో మాత్రం ear rings and neck set అయితే చాలా బాగా వచ్చినాయి. అండ్ చూడండి, ఫైనల్గా లుక్ అయితే ఎంత బాగుందో, బంగారంలా మెరిసిపోతుంది కదా. బంగారానికి మాత్రం ఏ మాత్రం తీసిపోదు, అలా ఉంది క్వాలిటీ మాత్రం. అండ్ ఇది గోల్డ్ అంటే కూడా ఇట్టే నమ్మేశారు, అంత బాగుంది. స్టోన్స్ కూడా అలానే ఉన్నాయండి. మనకి గోల్డ్లో స్టోన్స్ అయితే ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. ఫైనల్గా అయితే ఓకేనండి, అండర్ బడ్జెట్లోనండి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ are eight hundred లోపే ఉందండి. ఎవరికైనా వస్తే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి.
And next collection,
బ్లాక్ బీడ్స్ అండి. ప్రీవియస్ వీడియోలో కూడా చూసారు కదా. అండ్ ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అయితే పర్చేజ్ చేసిన క్వాలిటీ ఎలా ఉంది ఏంటని చూద్దామని. క్వాలిటీ మాత్రం ఏ మాత్రం అయితే తగ్గలేదు. అండ్ చూడండి లాకెట్ అయితే ఎంత బాగుందో, స్టోన్స్ చూడండి ఎంత మంచిగా అయితే షైన్ అయితే ఇస్తున్నాయో. అండ్ చూడండి స్టోన్స్ కూడా మంచి షైనింగ్ అయితే ఇస్తున్నాయి. క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుందండి ఇది కూడా. అండ్ సింపుల్గా నీట్గా డీసెంట్గా చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. అండ్ ఇది కూడా నేను స్పెషల్గా అయితే రికమెండ్ చేశాను, అంత బాగుందండి. అండ్ మీరు పర్చేజ్ చేసినాక మీకు ఎలా వచ్చిందో కూడా నాతోనైతే కామెంట్ చేసి అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంత మంచి మంచి కలెక్షన్స్ చూపిస్తున్నాను కదా, అండ్ మీకు నచ్చిందా లేదా కూడా నాకైతే తెలుసుకోవాలని ఉంటుంది కదా. అండ్ మన వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి, ఓకేనా. ఇంకా ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, బ్లాక్ స్టోన్స్తోని చాలా బాగున్నాయి కదా. ఈ డిజైన్ అయితే ఎక్కువ గోల్డ్లో ఉంటాయి కదా, అండ్ ఇవి గోల్డ్ అంటే కూడా నమ్మేశారు, క్వాలిటీ మాత్రం అలా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ చూడండి స్క్రూ అయితే ఇచ్చేసారు ఇలా. ఇంకా ఇలా స్క్రూ ఉండడం వల్ల గోల్డ్ అంటే ఇట్టే నమ్మేస్తారనమాట. అండ్ ఫైనల్గా చూడండి రెండు అయితే ఎంత బాగున్నాయో, బ్లాక్ బీడ్స్ అండ్ బుట్టాలు అయితే చాలా బాగున్నాయండి. ప్రైస్ కూడా అండర్ బడ్జెట్లోనండి, ఫోర్ హండ్రెడ్ మాత్రమే ఉన్నాయి. అండ్ ఇంకా ఎవరైనా పర్చేజ్ చేయకుంటే మాత్రం ఇప్పుడైతే పర్చేజ్ చేసుకోండి. పర్చేజ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే అంత బాగుందండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్తాను, అంత బాగుంది క్వాలిటీ మాత్రం. అండ్ నెక్స్ట్ jewellery, ఇది కూడా చాలా రోజుల నుంచి ట్రెండ్ అవుతుంది. అండ్ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను, మళ్ళీ ఒకసారి అయితే పర్చేజ్ చేసిన అండి. ఇది కూడా క్వాలిటీ ఏమైనా తగ్గిందా అనేది. అండ్ చాలా మంది అయితే పర్చేజ్ చేస్తున్నారు, ఇది కూడా క్వాలిటీ బాగుందని అయితే చెప్పారు కదా. అండ్ చూడండి ఇది కూడా మధ్యలో అయితే లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉన్నారు. అండ్ స్టోన్స్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, ఫుల్ ట్రెండ్ అంది ఇదైతే. అండ్ ప్రైస్ కూడా డ్రాప్ అయింది, ఫైవ్ are six హండ్రెడ్లో మాత్రమే వచ్చేస్తుందండి. అండ్ ఎక్సలెంట్ అండి లుక్ అయితే. చూడండి ఇయర్ రింగ్స్ కూడా ఎంత క్యూట్గా ఇచ్చారో, మంచి మీడియం సైజులో ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా ఎవరికైనా బాగుంటాయండి. చూడండి ఇయర్ రింగ్స్లో కూడా చూడండి స్టోన్స్ అయితే ఎట్లా షైనింగ్ అయితే ఉన్నాయో, పల్స్ కూడా మంచిగా అయితే షైన్ అయితే ఇస్తుంది కదా. అండ్ చూడండి ఫైనల్గా లుక్ అయితే ఎంత బాగుందో, సింప్లీ సూపర్ అంటే ఇదేనేమో, చాలా చాలా బాగుందండి. కాసుల పేరు డిజైన్ కాబట్టి ఫుల్ ట్రెండ్ అవుతుంది. చాలా మంది అయితే పర్చేజ్ చేశారు, చాలా బాగుందని చెప్తున్నారు. నిజంగా అండి చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం ఏ మాత్రం తగ్గలేదండి. ఇంకా ఎవరైనా పర్చేజ్ చేయకుండా మాత్రం ఇప్పుడు కూడా హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. పర్చేజ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends, take care అండి అందరికీ.